శ్రీమతే రామానుజాయ నమః. ప్రియ భగవద్ బంధువులందరికీ కూడా ఆచార్య భగవత్ మంగళాశాసనాలు. భగవత్ ఆచార్య అనుగ్రహం చేత ఎన్నోసార్లు ఇక్కడ ఆలయానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొని ఆలయంలో అర్చకునిగా రావడం, ఐదు సంవత్సరాలు స్వామివారి సేవలో పాల్గొనడం మా యొక్క మహద్భాగ్యం. ఇక్కడ ఉన్నటువంటి ఆలయ యజమానులు, ఆలయ సేవక సేవకులు, అదేవిధంగా గ్రామంలో ఉండేటువంటి వారు కానివ్వండి, పక్క గ్రామాల్లో మండలంలో కానీ ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తులు కానీ, మేము చేసేటువంటి భగవత్ సంకల్పం చేత మాకు కలిగినటువంటి ఆలోచనల చేత వచ్చినటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా మేము ఆలోచన చేయగానే మాకు తోడ్పాటునిచ్చి చేయూతను అందించి ఆ కార్యక్రమాలు చక్కగా జరిగి ఆ భగవంతునికి చక్కటి ఆనందం కలిగే విధంగా తోడ్పాటునిచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుడు చక్కటి మంగళాశాసనాన్ని, మంగళకరమైనటువంటి జీవితాన్ని వారికి అనుగ్రహించాలి అని కోరుకుంటూ, మా యొక్క ఉన్నతిలో, ఆలయ ఉన్నతిలో ఉన్నటువంటి తోడ్పడినటువంటి అందరికీ కూడా ధన్యవాద పూర్వక వందనములని తెలుపుకుంటూ ఉన్నా. మాది వరంగల్ జనగాం దగ్గరగా ఉంటుంది, నలభై కిలోమీటర్లు జనగాం నుండి ఇక్కడికి నూట యాభై కిలోమీటర్లు రావడం జరుగుతుంది. మాకు ఇంట్లో కానీ లేదా బయట ఏదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు నాన్నగారు వచ్చేవారు. ప్రస్తుతం ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సమస్యల వల్ల నాన్నగారు ఇంత దూరం రాలేకపోతున్నారు. వేరే అర్చకులు నాకు దొరక దొరకటం లేదు. ఇక్కడ ఆలయంలో ఉండడానికి మేము ఎటైనా వెళ్ళినప్పుడు ఆలయంలో ఉండడానికి ఎవరు కూడా అర్చకులు దొరకటం లేదు. నాన్నమ్మ గారికి సంబంధించినటువంటి అనారోగ్యకరమైనటువంటి ఇబ్బందులు కూడా తోడైనాయి. కాబట్టి మేము ఫిబ్రవరి నుండే ఇక్కడ నుండి వెళ్ళిపోవడానికి కావలసినటువంటి సమాయత్త సన్నాహకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ప్రారంభించుకున్నా. కానీ భగవంతుడు ఇంకా నాకు నాలుగు నెలలు స్వామివారి సేవలో పాల్గొనేటువంటి భాగ్యాన్ని కలిగించాలనుకున్నాడేమో. ఈరోజు వరకు కూడా స్వామి తన యొక్క సేవని నాతో నిర్వర్తించుకున్నాడు. నాకు స్వామి సేవ నుండి కొంతవరకు విడుదల చేయడం జరిగింది. ఇంట్లో ఉండేటువంటి స్వామికి, అదేవిధంగా చుట్టుపక్కల ఉండేటువంటి స్వామికి నీ యొక్క కైంకర్యం సేవలు కావాలి అన్నట్టుగా స్వామి ఇంట్లో వాళ్ళని కూడా చూసుకోవాలి కాబట్టి బాధ్యత నాకు ఉంది కాబట్టి ఇంట్లో సమస్యల వల్ల మా చక్కటి అనుబంధం ఇక్కడి వాళ్ళతో నాకు కలిగింది. కాబట్టి ఇంకా ఇంట్లో సమస్యల మూలంగా ఇక్కడ నుంచి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన కలిగింది. నాకు మా ఊరికన్నా ఇక్కడ ఎక్కువగా ఆప్యాయత, అనురాగాలు అవన్నీ కూడా ఉన్నాయి. చక్కగా ఊళ్ళో కలిసిపోయాను కుటుంబ సభ్యుల్లాగా. ఇక్కడి నుంచి వెళ్ళాలంటే మనసు ఒప్పకనే గత మూడు సంవత్సరాల నుండి వెళతా వెళతా అని చెప్పినా కూడా మళ్ళీ మళ్ళీ ఆగిపోవడం, ఇక్కడనే ఉండడం జరుగుతుంది. కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళవలసి వస్తుంది. ఎవరి యొక్క కోపం వల్లనో, ఎవరి యొక్క ద్వేషం వల్లనో, ఎవరో ఏదో అన్నారని కాదు, నాకున్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల ఇక్కడ నుండి నిష్క్రమిస్తూ ఉన్నాను. ఆలయం నుండి ఆలయంలో జరిగేటువంటి కార్యక్రమాల్లో కానీ అన్నింటిలో పాల్గొనడం జరుగుతుంది. అందరూ కూడా నేను ఉన్నప్పుడు ఎలా అయితే ఆలయాన్ని నన్ను ఎలా అయితే మీరు తీసుకున్నారో అదేవిధంగా ఇప్పుడున్నటువంటి అర్చక స్వామి వారు విద్యాసాగర్ స్వామి వారు వారిని ఆలయంలో ఉన్నటువంటి రామచంద్ర స్వామి వారి యొక్క సేవలని మీరందరూ కూడా నాకు ఏదే విధంగా అయితే మీ యొక్క చేయూతనిచ్చారో అదేవిధంగా వారికి కూడా ఆ చేయూతనిచ్చి ఆ స్వామి అనుగ్రహం అందరికీ అందేలా మీరందరూ కూడా తోడ్పడతారు. అలాంటి కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఆ బాధ్యతని అందుకుంటారు అని భావిస్తున్నాను. తప్పకుండా మీ అందరితో ఎల్లప్పుడూ కూడా టచ్లో ఉంటూ చక్కగా రాముడి అనుగ్రహం నాకు కలిగినప్పుడల్లా మన రేపాక రాముడి యొక్క సేవలో తెలుస్తూ ఉంటాను. కాబట్టి మరో విధంగా ఎవరు కూడా ఈ యొక్క నేను వెళ్ళేటువంటి విషయాన్ని భావించకుండా మాకున్నటువంటి సమస్యల వల్ల వెళ్ళిపోతున్నటువంటి విషయాన్ని గమనించి వెళ్ళిపోతున్నందుకు మీ అందరికీ కూడా చక్కటి దగ్గర తరాన్ని సంపాదించుకొని వెళ్తున్నందువల్ల మీరందరూ కూడా బాధలో ఉన్నారు. మాకు కూడా చాలా బాధగా ఉంది ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం. కాబట్టి మన్నించి మమ్మల్ని అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. ఉన్నటువంటి అర్చక స్వామిని చక్కగా చేయూతనిచ్చి మన ఆలయ కార్యక్రమాలు ఇంతకుముందు ఎలా అయితే జరిగాయో అదేవిధంగా మీరు ఆ కార్యక్రమాలని కొనసాగించండి అని మా యొక్క చిన్న విన్నపాన్ని అందిస్తూ సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. జై శ్రీరామ్, జై భారత్.